Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇప్పుడు కృష్ణానది తీరం వైపు రాబోతున్నాడండి. ఆయన ఈ నెల నాలుగున కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు. ఇటీవల మోంతా తుఫాను ప్రభావంతో ఏపీ మొత్తం అతలాకుతలమైన సంగతి తెలిసిందే. ఏపీలోని కేవలం ఒకటి రెండు జిల్లాలు తప్ప మొత్తం అంతా కూడా ఈ మోంతా కుమ్మి పడేసింది. మోంతా తుఫాన్ దెబ్బకు పంట నష్టం భారీగా జరిగింది. ముఖ్యంగా ఏపీకి గుండెకాయ లాంటి కోస్తా ప్రాంతం అంతా తీవ్ర నష్టాల పాలైంది. ప్రభుత్వం తరపున వారికి సహాయం అందించే యత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అదే సమయంలో విపక్ష వైసీపీ మాత్రం రైతులకు న్యాయం జరగడం లేదని ఆరోపిస్తుంది. తుఫాను ముగిసిన తర్వాత తాడేపల్లికి వచ్చిన జగన్ పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరీ కూటమి ప్రభుత్వంపై అనేక రకాల విమర్శలు చేశారు. రైతులకు బీమా ధీమా రెండూ లేకుండా పోయి ఆయన మండిపడ్డారు. మొత్తం పదిహేను వేల ఎకరా హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ఆయన లెక్క చెప్తుంది. ఇక కృష్ణా జిల్లాలో పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో జగన్ తిరగబోతున్నారంట. ఇక్కడ పంట పొలాలను సందర్శించి రైతులతో ఆయన స్వయంగా మాట్లాడే ప్రయత్నం చేయబోతున్నారు. పంట నష్టం ఏమాత్రం అన్నది జగన్ ద్వారా తెలుసుకుంటారట అని చెప్తున్నారు. అయితే ఇప్పటికే వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు ఈ ప్రాంతాలు సందర్శించారు. ఆయన రైతులతో మాట్లాడి భరోసా ఇచ్చారు. జగన్ అబద్ధాలు విమర్శలు చేస్తున్నారని కూడా మండిపడ్డారు. జగన్ విషయానికి వస్తే చాలా కాలం తర్వాత ఆయన కృష్ణా తీరానికి వస్తున్నారు. ఆయన వైసీపీ ఓటమి తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లా పర్యటనకు రావటం, అందున మచిలీపట్నం వైపు రావటం అయితే ఇదే ఫస్ట్ టైం. సో మచిలీపట్నం రాజకీయంగా ఇప్పుడు చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే మంత్రి కొల్లు రవీంద్ర వర్సెస్ మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పేర్ని నాని మధ్య అక్కడ గట్టి వార్ నడుస్తుంది. ఇక తుఫాన్ సందర్భంగా కూడా ప్రభుత్వం సహాయం చేయలేదని వైసీపీ అంటుంటే రైతులకు తెలుసు ఎవరేమ అన్నది కూడా కూటమి జవాబు వస్తుంది. అయితే జగన్ గత నెలలో ఉమ్మడి విశాఖలో పర్యటన చేసినప్పుడు ఆ తర్వాత సరిగ్గా నెల తర్వాత ఆయన మళ్ళీ జనంలోకి వస్తున్నారు. జగన్ పర్యటనలు అంటే భారీగానే ఉంటుంది. దాంతో పోలీసుల అనుమతులు, ఆ మిగతా ఆంక్షలు వంటివి కూడా ఉంటాయా, ఉంటే ఏం జరుగుతుందన్న చర్చ ఇక్కడ ఉంది. ఇక మచిలీపట్నం పొలిటికల్ గానే వేడిగా ఉంటుంది. దాంతోపాటు జనసేన, టీడీపీ అక్కడ బలంగా ఉంది. దాంతో ఈ పరామర్శ రాజకీయంగా ఏ రకమైన రచ్చ చర్చ నడుపుతున్నది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా ఉంది. ఇక జగన్ పెడన నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఇది జోగి రమేష్ సొంత ప్రాంతం. ఆయన్ను తాజాగా అరెస్ట్ చేశారు. దాంతో రాజకీయంగా ఈ ప్రకంపనలు ఏమన్నా ఉంటాయా అన్నది కూడా చూడాలి. మొత్తం మీద చూస్తే చాలా కాలం తర్వాత జగన్ పర్యటించడం, అది కూడా ఉమ్మడి కృష్ణా తీరంలో రాజకీయ కోలాహలం నిరంతరం ఉన్న ప్రాంతంలోనే జరగడంతో ఆయన టూర్ మీద ఇప్పుడు మొత్తం స్టేట్ ఫోకస్ ఉంది.